నమస్తే, welcome to Sarkar T V. నేను మీ మధు. తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి పండగంటే సినిమాల సీజన్ అనే చెప్పాలి. సంక్రాంతికి కోడి పందాలు, ప్రబల తీర్థాలే కాదు, సినిమాలు చూడడం కూడా సాంప్రదాయంగా మారిపోయింది. అందుకే ఏటా సంక్రాంతికి పెద్ద సినిమాల్ని రిలీజ్ చేస్తూ ఉంటారు. పెద్ద హీరోల నుంచి చిన్న హీరోల వరకు ప్రముఖ బ్యానర్లన్నీ ఈ సీజన్లోనే తమ సినిమాల్ని రిలీజ్ చేయాలని చూస్తుంటారు. అందువల్లే ఏటా మూడు నాలుగు సినిమాలు ఆ పండక్కి రిలీజ్ అవుతుంటాయి. ఈ క్లాష్లో ఒకటో రెండో సినిమాలు హిట్ అయితే మిగిలిన సినిమాలు ఆ క్లాష్లో కొట్టుకుపోతుంటాయి. ఈ ఏడాది సంక్రాంతికి డాకు మహారాజ్, గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్న చిత్రాలు రిలీజ్ కాగా ప్రేక్షకులు రెండు చిత్రాలకు పట్టం కట్టారు. సంక్రాంతికి వస్తున్న బ్లాక్ బాస్టర్ కాగా డాకు మహారాజ్ హిట్తో సరిపెట్టుకుంది. ఇక రామ్ చరణ్, శంకర్ కాంబినేషన్లో దిల్ రాజు నిర్మాణంలో వచ్చిన గేమ్ చేంజర్ డిజాస్టర్గా మిగిలిపోయింది. పండగ ఆరు నెలలు ఉండగానే సంక్రాంతికి ఏ ఏ సినిమాలు వస్తాయన్న దానిపై ప్రేక్షకులు ఆసక్తి పెరుగుతుంది. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి ఇంకా నాలుగున్నర నెలలు ఉండగానే అప్పుడే చాలా సినిమాలు ఆ డేట్ పై క్లారిటీ ఇచ్చేశాయి. ఇక ఈ పండగకి మెగాస్టార్ Chiranjeevi, అనిల్ రావిపూడి కాంబోలో తెరకెక్కుతున్న మన శంకర వరప్రసాద్ గారు చాలా నెలల క్రితమే డేట్ ఫిక్స్ చేసుకుంది. అలాగే ప్రభాస్, మారుతి కాంబినేషన్లోని the Raja Saab కూడా సంక్రాంతికి కర్చీఫ్ వేసేసుకుంది. ఈ చిత్రం ముందుగా డిసెంబర్ ఐదున రిలీజ్ కావాల్సి ఉండగా సంక్రాంతికి షిఫ్ట్ అవుతున్నట్లు మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. ఇక బాలయ్య బోయపాటి కాంబోలో అఖండ టూ సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ కావాల్సి ఉండగా వాయిదా పడింది. ఈ చిత్రం ఎప్పుడొస్తుందన్న దానిపై మేకర్స్ ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. ఈ చిత్రం డిసెంబర్లో రిలీజ్ అవుతుందని టాక్ వినిపిస్తుండగా కొందరు మాత్రం సంక్రాంతికి రానుందని అంటున్నారు. ఇదే జరిగితే ఇరవై రెండేళ్ల తర్వాత ఈ ముగ్గురు హీరోల మధ్య క్లాష్ రానుంది. Chiranjeevi నటించిన అంజీ, నందమూరి బాలకృష్ణ, లక్ష్మీ నరసింహ, ప్రభాస్, త్రిష జంటగా వచ్చిన వర్షం మూవీ రెండు వేల నాలుగు సంక్రాంతి సీజన్లోనే రిలీజ్ అయ్యాయి. ఇద్దరు పెద్ద హీరోల మధ్య అప్పుడు యంగ్ హీరో అయిన ప్రభాస్ నలిగిపోతాడని అందరూ అనుకున్నారు. అయితే అంజీ సినిమా విజువల్ వండర్ అని పేరు తెచ్చుకున్న ప్రేక్షకుల్ని మెప్పించడంలో వెనుకబడింది. ఇక బాలకృష్ణ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా నటించిన లక్ష్మీ నరసింహ పర్వాలేదనిపించింది. బాలయ్య స్టైల్ మాస్ ఎంటర్టైనర్గా వచ్చిన ఈ సినిమా యావరేజ్ టాక్ తెచ్చుకున్న బాలయ్య ఫ్యాన్స్ వాచబుల్ లిస్ట్లో ఎప్పుడూ ముందుంటుంది. అప్పుడప్పుడే స్టార్డమ్ కోసం ప్రయత్నిస్తున్న ప్రభాస్ అదే సమయంలో వర్షం మూవీతో రాగా ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. ప్రభాస్, త్రిష జోడీ మధ్య లవ్, రొమాన్స్, విలన్ గా గోపిచంద్, దేవిశ్రీ ప్రసాద్ సంగీతం ఈ చిత్రానికి ప్రధాన ఆకర్షణగా నిలిచాయి. ఈ మూవీ ప్రభాస్ కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్ గా నిలిచింది. ఇప్పుడు ఈ ముగ్గురు హీరోలు మళ్ళీ సంక్రాంతికి రానుండడంతో ఈసారి ఎవరు విజేతగా నిలుస్తారన్నది ఆసక్తికరంగా మారింది. అయితే అఖండ టూ రిలీజ్ పై మేకర్స్ క్లారిటీ ఇవ్వాల్సి ఉంది.